జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. రాఘవేంద్ర, నాది కర్నూలు జిల్లా. మరి గతంలోన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్లోన మేము చాలా ఇబ్బందులు పడి మరి మా కార్యకర్తలని, మా నాయకుల్ని అందరినీ అనేక కేసుల్లో, అనేక సమస్యల్లో ఇరికించినందుకు మరి మేము ఎలక్షన్ అయిపోయిన ఒక పది రోజులు తర్వాత ఇక్కడ గోవాకు రావడం జరిగింది. గోవాకు వచ్చి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లోన నాయన మేము ఐదు సంవత్సరాలు చాలా కష్టాలు పడినాము, మా నాయకులు కష్టాలు పడినారు. కాబట్టి మాకు టీడీపీ పార్టీ మరి గవర్నమెంట్ వస్తే మా కేఈ శ్యాంబాబు గారు గెలిస్తే మీకు వచ్చి ఇక్కడ నూట ఒక్క టెంకాయ కొడతాం నాయనా అని చెప్పని చెప్పి ఆంజనేయ స్వామికి మొక్కుకోవడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఈరోజు మండల జిల్లా పార్లమెంట్ సభ్యులు ధనంజయన్ గారు, అలాగే మాజీ మండల కన్వీనర్ రంగయ్య గారు, మళ్ళీ సొసైటీ డైరెక్టరు అందరూ కలిసి ఈరోజు వచ్చి చాలా రోజులు మేము ఇప్పటికీ లేట్ చేసినాము, మళ్ళీ ఈరోజు తొందరగా పోవాలనే ఉద్దేశంతో అందరినీ తీసుకొని వచ్చి ఈరోజు ఆ స్వామివారి మొక్కు తీర్చుకోవడం జరిగింది. మళ్ళీ మా అందరికీ చాలా చాలా సంతోషంగా మేము మా ఆత్మశాంతి, తర్వాత మా పార్టీ ప్రతి ఒక్కరికి ఇంకా శాంతి కలిగించాలని చెప్పని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు నూరు సంవత్సరాలు చల్లగా ఉండాలని చెప్పని చెప్పి మా శ్యాంబాబుకి రాబోయే రోజుల్లో మంత్రి పదవి రావాలని చెప్పని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని పాత్రలకి రాబో, అన్ని పాత్రలు
వీడియో వీడియోలే.
ఇదేం చేయాలి మనం? ఇది తీసి తర్వాత అట్లా ఆడ జగరా ఆడ అమ్మవారు కొట్టదు, అమ్మవారికి గద దగ్గర
కాదు, అది కాదు, ఆ కింద నుంచి తీసి పెట్టారు.
సరే, ఆడు గద్ద దగ్గర వాడు శివుడున్నాడు, ఆ శివుడు కొట్టు.
ఫోటో తప్ప.
సులభ చేతలు సులభ సులభ
అంటే
అనుకుంటా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాబు బాబు
రా రా ఇక్కడ రా ఇక్కడ రా. ఏ ఏ గుడి కళ్ళ కొట్టాలా కొట్ట.
సులభ పగలలా ఎట్లుందో మనిషి పగలుండే. అందరం పిలిచారు బయటికి. వాళ్ళు వాళ్ళు కొడుతు రంగైనా.